ఈరోజు మనం శ్రీ మహావిష్ణువు యొక్క పది అవతారాలపై ఒక అద్భుతమైన యాత్ర ప్రారంభించబోతున్నాం. దశావతారాలు. ప్రతి అవతారం భూమిపై అవతరించి ధర్మాన్ని కాపాడి చెడును నాశనం చేసింది. మత్స్య అవతారం. ఎన్నో యుగాల క్రితం ప్రపంచమంతా నీటితో కప్పబడి ఉన్నప్పుడు శ్రీ మహావిష్ణువు బంగారు చేప రూపంలో అవతరించాడు. మత్స్య అవతారం. తన బలమైన పంకాలతో మను మహారాజును మరియు పవిత్ర వేదాలను రక్షించి ప్రళయ జలాల నుండి సురక్షితంగా బయటకు తీసుకెళ్లాడు. మత్స్య అవతారం మనకు నేర్పేది, చీకటిలో కూడా ధైర్యం, విశ్వాసం ఉంటే మార్గం కనిపిస్తుంది. కూర్మ అవతారం. దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసం సముద్రాన్ని మదించడం ప్రారంభించారు. వారు వాడిన పర్వతం మునిగిపోతుండగా శ్రీ మహావిష్ణువు మహాతాబేలు రూపంలో అవతరించాడు. కూర్మ అవతారం. తన వెన్నుపై ఆ పర్వతాన్ని మోసి సముద్ర మథనాన్ని కొనసాగించాడు. కూర్మ అవతారం మనకు గుర్తు చేస్తుంది, ఇతరులకు అండగా ఉండటం కూడా ఒక గొప్ప శక్తి. మనమందరం కలిసి ఉన్నప్పుడు అసాధ్యమనుకున్నది సాధ్యమవుతుంది. వరాహ అవతారం. భూమాతను రాక్షసుడు లోతైన జలాల్లో దాచిపెట్టాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మహాపంది రూపంలో అవతరించాడు. వరాహ అవతారం. తన దంతాలతో భూమాతను పైకి లేపి ఆమెను తన స్థితిలో తిరిగి స్థాపించాడు. వరాహ అవతారం మనకు చెబుతుంది, భూమి మన తల్లి, ఆమెను కాపాడటం మన పుణ్యం.
నరసింహ అవతారం. క్రూరమైన రాజు హిరణ్యకశిపుడు తన కుమారుడు ప్రహ్లాదుడిని బాధిస్తుండగా శ్రీ మహావిష్ణువు అర్ధమానవ అర్ధసింహ రూపంలో అవతరించాడు. నరసింహ అవతారం. తన ఉగ్ర రూపంతో హిరణ్యకశిపుణ్ణి సంహరించి ప్రహ్లాదుడిని రక్షించాడు. నరసింహ అవతారం మనకు చూపిస్తుంది, నిజం మరియు భక్తి ఎప్పుడూ గెలుస్తాయి. ఎంతటి చీకటి వచ్చినా ధర్మం ఎప్పటికీ వెలుగుతుంది. వామన అవతారం. బలి అనే మహాబలవంతుడు గర్వంతో ఆకాశాన్నే తాకేంతగా ఎదిగారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు చిన్న బ్రాహ్మణ బాలుడి రూపంలో అవతరించాడు. వామన అవతారం. మూడు అడుగుల భూమి మాత్రమే అడిగాడు. కాని ప్రతి అడుగుతో విశ్వమంతా కప్పేశాడు. వామనావతారం మనకు నేర్పేది వినయం మరియు నిజాయితీ గర్వం కన్నా గొప్పవి. పరశురామ అవతారం. రాజులు యోధులు అహంకారంతో అన్యాయంతో నిండిపోయినప్పుడు శ్రీ మహావిష్ణువు శక్తివంతమైన యోధుడి రూపంలో అవతరించాడు. పరశురామ అవతారం. తన పరశుతో దుర్మార్గులను సంహరించి నిర్దోషులను కాపాడాడు. పరశురామ అవతారం మనకు చెబుతుంది, ధర్మం కోసం నిలబడటం శాంతికి మార్గం.
రామ అవతారం. అయోధ్యలో జన్మించాడు రామావతారం. సత్యనిష్ఠుడైన ధర్మపరుడు, పరిపూర్ణ యువరాజు. వనవాసం పొందాడు. రాక్షసులతో యుద్ధం చేసి తన ప్రియమైన సీతను రాక్షసరాజు రావణుని నుండి రక్షించాడు. రామ అవతారం మనకు నేర్పేది ప్రేమ, సత్యం, కర్తవ్యం. ఇవే మనకు శాశ్వత బలాలు.
लागे नहीं कहीं ओ नजरिया लागे नहीं कहीं और।
కృష్ణ అవతారం. శ్రీ మహావిష్ణువు మధురమైన రూపంలో అవతరించాడు. కృష్ణ అవతారం తన వేణుగానంతో లోకమంతా ఆనందంతో నింపాడు. స్నేహితులను కాపాడటానికి పర్వతాలను ఎత్తి చిలిపితనంతో అందరి హృదయాలను గెలుచుకున్నాడు. కృష్ణ అవతారం మనకు చెబుతుంది, స్నేహం, దయ, ప్రేమ ఇవే జీవితం యొక్క సారాంశం. బుద్ధ అవతారం. శ్రీ మహావిష్ణువు శాంతి, కరుణ, జ్ఞానం నింపిన రూపంలో అవతరించాడు. బుద్ధ అవతారం. బోధి వృక్షంకి కింద ధ్యానంలో కూర్చుని ఆయన ప్రపంచానికి నిజమైన ఆనంద మార్గాన్ని చూపించాడు. అది ప్రేమ, దయ మరియు అన్ని జీవుల పట్ల కరుణతో నిండిన మార్గం. బుద్ధ అవతారం మనకు గుర్తు చేస్తుంది, మన హృదయం మృదువుగా ఉంటే ప్రపంచం శాంతితో నిండుతుంది.
kalki avatar భవిష్యత్తులో భూమిపై చీకటి మళ్లీ వ్యాపించినప్పుడు శ్రీ మహావిష్ణువు తెల్ల గుర్రంపై సవారీ చేస్తూ అవతరించబోతాడు. kalki avatar తన తారం తన దివ్య ఖడ్గంతో, తన తేజస్వి ప్రకాశంతో చెడును సంహరించి ధర్మాన్ని పునరుద్ధరిస్తాడు. kalki avatar మనకు ఆశను ఇస్తుంది. ధర్మం ఎప్పటికీ తిరిగి వస్తుంది. మానవత్వం మళ్లీ వెలుగులోకి వస్తుంది. ప్రతి అవతారం ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. ధైర్యం, దయ, సత్యం మరియు మంచి మనసు యొక్క శక్తి గురించి. మన జీవితంలో కూడా ఈ విలువలను పాటిస్తే మన లోకమే స్వర్గమవుతుంది.